ఏదో వాళ్ళ పరిస్థితి వాళ్ళకి అప్పులు తెచ్చుకోనో తెచ్చుకుంటుని హాస్పిటల్ చూపించుకుంటున్నారు, సహాయం కోసం మన దగ్గరకు వస్తున్నారు. ఈ ఇది ఒక వరంలాగా మారిపోయింది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దీనిపైన చాలా ఫోకస్ పెట్టింది. ఈ మీ ప్రజల్లో ఉన్న సంతోషాన్ని మీరు ఏమైనా గమనిస్తున్నారు సార్ ఈ పథకం పైన?
చ చానా చాలా బాగుంది ఈ స్కీమ్. అసలు ఎ ఇంత ఇన్ని సంవత్సరాలు ఇన్ని గవర్నమెంట్లు వచ్చినా ఫస్ట్ టైం నాకు తెలిసి నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడము అంటే ఎంత రానంటే పెట్టిన వారికి జినేని ఉంటే ప్రతి ఒక్కరికి శాంక్షన్ అవుతుంది.
అదే పార్టీలకు అతీతంగా కూడా ఇస్తున్నారు ప్రజలు,
అసలు చా పార్టీలకు అతీతంగా వస్తున్నాయి. మేము కూడా వాటిని ఇంకా రాజకీయాలు ఎందుకు పక్కన పెట్టి వాళ్ళ హెల్త్ బాగాలేదు కదా, వాళ్ళ పరిస్థితులు ఎలాగనో అని చెప్పేసి కొద్దిగా ఆలోచించి వాళ్ళని పిలిపించి చెప్పి ఇస్తున్నాం. కానీ అది ఇది ఒక వరం లాంటిది నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఈ ఈ స్కీమ్ పెట్టడం అంటే.
ఎవరు పట్టించుకోలేదు సార్. వాళ్ళకి ఒక వరంలాగా పనిచేస్తుంది సీఎం రిలీఫ్ ఫండ్ అయితే.
అవును. అవును. ఖచ్చితంగా ఇదైతే వాస్తవం. ఇది ఇది రాష్ట్రం మొత్తం ఉంది. అంటే ఎక్కడ నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేలు తీసుకెళ్ళి ఇట్లా సీఎం రిలీఫ్ ఫండ్‌గా అప్లై చేసిన జినేనే ఎన్ని ఉంటే అన్ని ఇవ్వడం జరుగుతుంది.
గతంలో
దానికి ఏదో కారణాలు చెప్పి వెనక్కి పంపించడం ఏం జరగడం లేదు. దా అంటే జెన్యూన్‌గా ఉండే కేసులు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది.
గతంలో సచివాలయంకి వెళ్ళి ఇవ్వాల్సి వచ్చిన పరిస్థితి ఇప్పుడు మీ ఎమ్మెల్యేల గారికి లాగిన్ ద్వారా అప్లోడ్ చేసే విధానం కూడా
అవును. అవ్ మా దాంట్ మా లాగిన్‌ల ద్వారా అది లాగిన్‌లో ఓ సైట్ ఓపెన్ చేసి దాన్ని ఎన్రోల్ చేసి ఆహ్, మా లెటర్ ప్యాడ్ మీద ఇవ్వడం జరుగుతుంది. కానీ చాలా సంతోషం నిజంగా ప్రజలు కూడా.
ఎన్ని ఇచ్చినారు సార్ మీరు ఇంతవరకు?
దాదాపు కోటి దాటిపోయి ఉంటది అనుకుంటా. కోటి రూపాయలు.
కోటి మన బోడుప్పల్ నియోజకవర్గానికి కోటి మంది, కోటి నియోజకవర్గం డబ్బులు.
ఆ! మా కాన్స్టిట్యుయెన్సీ కోటి రూపాయలకి ఎక్కువనే అయింటది అనుకుంటా. ఆ! దాటిపోయింది. ఇంకా చెక్కులు ఉన్నాయి మా దగ్గర కొన్ని. అవి కూడా ఇవాళ పీఎం ప్రోగ్రామ్ అయిన తర్వాత.